అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. హాంకాంగ్లో ఘోర విమాన ప్రమాదం జరిగింది. టర్కీకి సంబంధించిన ఎయిర్లైన్, కార్గో ఎయిర్లైన్ ఏదైతే ఉందో రన్వే మీద ల్యాండ్ అవుతున్న సమయంలో ఒక వాహనాన్ని ఢీకొట్టి సముద్రంలోకి పడిపోయింది. సో స్పాట్లోనే ఇద్దరు చనిపోయారు ఈ ప్రమాదంలో. నిజంగా రాను రాను ఎలాంటి ఘటనలు జరుగుతాయో, విమాన ప్రమాదాలు కావచ్చు, లేకపోతే విమానంలో జర్నీ చేయాలన్నా ఈ జరుగుతున్న విమాన ప్రమాదాలని మనం చూస్తుంటే నిజంగా చాలామందికి భయం వేస్తుంది. రీసెంట్గానే అహ్మదాబాద్లో ఎయిర్ ఇండియా ఘటన మరొక ముందే ప్రపంచవ్యాప్తంగా చాలా విమాన ప్రమాదాలు నిజంగా మనల్ని చాలా ఇబ్బందులకు గురి చేస్తున్నాయి, భయభ్రాంతులకు గురి చేస్తున్న సంఘటన. సో ఇప్పుడు ఇద్దరు స్పాట్లు చనిపోయారు. కార్గో విమానం, సో దానికి సంబంధించి విజువల్స్లో మనం చూసుకోవచ్చు. కార్గో విమానం రన్వేపై ల్యాండింగ్ అవుతున్న క్రమంలో అదుపు తప్పి సముద్రంలోకి దూసుకెళ్లింది. ఈ ఘటన హాంకాంగ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో జరిగింది. సోమవారం తెల్లవారుజామున 3:50 జరిగిన ఈ దుర్ఘటనలో ఇద్దరు విమానాశ్రయ సిబ్బంది చనిపోయారు. తుర్కీ దేశపు ఏసిటీ ఎయిర్లైన్స్కు చెందిన బోయింగ్ 747 కార్గో విమానం EK 9788 Dubai నుంచి బయలుదేరింది ఈ ఫ్లైట్. అది హాంకాంగ్ ఎయిర్పోర్ట్లో నుంచి ల్యాండ్ అవుతుండగా అదుపు తప్పి ప్రమాదానికి గురైంది. అనంతరం అతి వేగంగా రన్వేను దాటేసి విమానాశ్రయ సెక్యూరిటీ పెట్రోల్ వాహనాన్ని ఢీకొట్టింది. ఆపై సముద్రంలోకి వెళ్ళి పడిపోయింది. ఈ విమానంలోని నలుగురు సిబ్బందిని రెస్క్యూ టీం రక్షించి సమీపంలోని హాస్పిటల్లో చేర్పించారు. వాళ్ళంతా ఇప్పుడు చికిత్స పొందుతున్న పరిస్థితి. ఎయిర్పోర్ట్కు చెందిన సెక్యూరిటీ పెట్రోల్ వాహనాన్ని విమానం ఢీకొనడంతో ఆ వాహనంలోని ఇద్దరు వ్యక్తుల్లో ఒకరు అక్కడే చనిపోయారు. మరో వ్యక్తి ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ప్రాణాలు విడిచిన పరిస్థితి. అయితే ఎయిర్పోర్టు సరిహద్దు గోడ పక్కనే ఉన్న సముద్రంలో విమానం మునిగిపోయిన వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇందులో విమానపు మొదటి సగభాగం, కాక్పిట్ స్పష్టంగా కనిపిస్తున్నాయి, మనం విజువల్స్ చూసుకోవచ్చు. కానీ విమానం తోక భాగం మొత్తం విరిగిపోయినట్టు కనిపిస్తుంది. సో అక్కడ అంటే అంత ఫాస్ట్గా అంత వేగంగా వస్తున్న అక్కడ ఏదైతే ఆ యొక్క బ్రాంచ్ ఉందో, అంటే సముద్రం ఒడ్డు ఉందో, ఆ ఒడ్డుకు తగలడంతో వెనకాల తోక భాగం మొత్తం విరిగిపోయింది. విమాన ప్రమాద వివరాలను హాంకాంగ్ ఎయిర్పోర్ట్ అథారిటీ చెందిన విమానాశ్రయ కార్యకలాపాల విభాగం ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ స్టీవెన్ you మీడియాకు వెల్లడించారు. ప్రమాదానికి సంబంధించి తుర్కీ దేశపు ఏసిటీ ఎయిర్లైన్స్ యుఏఈతో సంప్రదింపులు జరుపుతున్నామని కూడా తెలిపారు. సో విమానం ఎందుకు అదుపు తప్పింది, అందుకు ఖచ్చితమైన కారణం ఏంటి, వాతావరణం లేదా రన్వే సరిగ్గా లేవా అనే అంశాలపై కూడా దర్యాప్తు చేస్తున్నారు అధికారులు. సో ల్యాండింగ్ అయ్యే క్రమంలో పైలట్ ఎలాంటి సహాయాన్ని కూడా కోరనటువంటి పరిస్థితి. సో మరి విమానంలో సాంకేతిక సమస్యలు ఉన్నట్లు కానీ, సహాయం చేయమని కానీ పైలట్ ఎలాంటి సమాచారాన్ని ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ సెంటర్కు పంపలేదని కూడా హాంకాంగ్ విమాన ప్రమాదాల దర్యాప్తు సంస్థ అధికారులు చెప్తున్న పరిస్థితి. సో ఏదేమైనప్పటికీ నిజంగా రీసెంట్ డేస్లో జరుగుతున్న ఈ ప్రమాదాలు ఏవైతే ఉన్నాయో చాలామంది భయపడుతున్న పరిస్థితి. నిజంగా హాంకాంగ్ విమాన ప్రమాదాల దర్యాప్తు సంస్థ కూడా ఇదే విషయాన్ని స్పష్టం చేస్తున్నారు. సో దీనికి సంబంధించి పైలట్ ఎందుకు ఎలాంటి సహాయాన్ని కూడా కోరలేదు, మేడే మేడే అని చెప్పి ఎందుకు అరవలేదని కూడా మాట్లాడుకుంటున్న పరిస్థితి. అయితే ఫ్లైట్ రాడార్ 24 ప్రకారం ప్రమాదానికి గురైన విమానం 32 ఏళ్ల పాతది. తొలుత అది ప్యాసింజర్ విమానంగా ఉండేది, అనంతరం దాన్ని కార్గో విమానంగా మార్చారు. ఎందుకంటే దీని ఏజ్ ఎక్కువైంది కాబట్టి దీన్ని కార్గో విమానంగా మార్చారంట. సో అయితే బోయింగ్ 747 కార్గో విమానాన్ని తుర్కీ దేశపు ఏసీటీ ఎయిర్లైన్స్కు లీజుకు ఇచ్చామని కూడా యుఏఈ వెల్లడించింది. ప్రమాదానికి గురైన సమయంలో ఆ విమానంలో సరుకులేమీ లేవని కూడా తెలుస్తోంది. సో ఆ విమానానికి సిబ్బందిని బీమాను తామే కూడా ఇస్తున్నట్టు పేర్కొన్నారు. సో దాని నిర్వహణ సైతం తామే చూస్తున్నామని కూడా అక్కడ అధికారులు చెప్తున్న పరిస్థితి. సో ఈ ఘటనపై బోయింగ్, ఏసీటీ ఎయిర్లైన్స్ ఇంకా స్పందించలేదు. అయితే చివరిసారిగా హాంకాంగ్లో ఒక విమాన ప్రమాదం జరిగింది 1999లో. ఘోర ప్రమాదం, ఇంతకన్నా ఘోరం నిజం చెప్తున్నా. ఈ ఏడాది చైనా ఎయిర్లైన్స్ విమానం కూలడంతో ముగ్గురు అప్పుడు ప్రాణాలు కోల్పోయిన పరిస్థితి. సో ప్రమాదం జరిగిన సమయంలో విమానంలో 315 మంది ప్రయాణికులు ఉన్నారు అప్పుడు. ఆ తర్వాత హాంకాంగ్లో జరిగిన అతి పెద్ద విమాన ప్రమాదం కూడా ఇదేనంటూ అక్కడి అధికారులు చెప్తున్న పరిస్థితి. నిజంగా యుఏఈలోని దుబాయ్ వరల్డ్ సెంట్రల్ వద్ద ఆల్ ముక్తుమ్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది. అక్కడి నుంచి పెద్ద ఎత్తున అంతర్జాతీయ కార్గో విమాన సర్వీసులు నడుస్తున్నాయి. రాబోయే 10 ఏళ్లలో ఈ ఎయిర్పోర్ట్లో కార్గో విమాన సర్వీసులను పెంచేందుకు మరో 3 లక్షల కోట్లు వెచ్చించేందుకు కూడా యుఏఈ రెడీ అవుతుంది. సో ఆ దేశానికి చెందిన సావరిన్ వెల్త్ ఫండ్ నుంచి ఈ నిధులను వెచ్చిస్తున్నారు. సో మరో 2 బోయింగ్ 747 విమానాలను కూడా కొనుగోలు చేశారు రీసెంట్గానే. సో అయితే ప్రస్తుతం యుఏఈ వద్ద దాదాపుగా 220 విమానాలు ఉన్నాయి. వీటిలో ఎక్కువ భాగం Boeing 777 and double decker Airbus A380 విమానాలు ఉన్నాయి. సో ఏదేమైనప్పటికీ కూడా విమాన ప్రమాదాల వల్ల చాలామంది భయపడుతున్న పరిస్థితి. రేపొద్దున మనం ఏ ట్రావెల్ చేయాలి అన్నా, ఫ్లైట్లు ఎక్కాలి అన్నా కొంచెం జంకుతున్న పరిస్థితి. సో ఈ ప్రమాదాల గురించి మీరేమనుకుంటున్నారో, ఎవరిది లోపమని మీరు అనుకుంటున్నారో నాకు మస్ట్గా కామెంట్ చేయండి. చూస్తున్నాండి ManamTV.